అధికారం మారినా, అధికార మార్పిడి రాష్ట్రంలో జరిగినా జెడ్పీ చైర్పర్సన్ గారు ఆనం అరుణక్క గారు ఏ పార్టీ అని ఎప్పుడైనా మా శాసనసభ్యుడు ప్రశ్నించాడా? ఈరోజు నిరంతరం మీ ఐదు సంవత్సరాల పదవీ కాలం సంపూర్ణంగా కొనసాగుతుందంటే మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, మీరు కృతజ్ఞత తెలియజేయాల్సిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అవునా కాదా? మరొక విషయం, NDCCB చైర్మన్గా నెల్లూరులో మీకు అవకాశం కల్పించే ప్రయత్నం ఆల్రెడీ మా మా సోదరుడు కృష్ణ గారు తెలియజేశారు. ఆ ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఒకటికి పదిసార్లు మాట్లాడి మీకు ఆ పదవి రావడానికి కారకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అయిన తర్వాత కార్యకర్తల సమావేశంలో ఎన్డీసీ ఎన్డీసీ చైర్మన్ మాత్రమే కాదు, ఈ రాష్ట్ర ఏపీ కార్పొరేట్ కార్పొరేషన్ చైర్మన్గా, రాష్ట్ర చైర్మన్గా విజయ్ కుమార్ రెడ్డి గారిని నేను ప్రపోజ్ చేస్తున్నాను అని చెప్పి అప్పటి పెద్దలు, అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో, బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అభ్యర్థించలేదా మీకు చైర్మన్ ఇవ్వమని రాష్ట్ర చైర్మన్? వాస్తవా కాదా ఇది? మనకు సాయం చేసిన వారిని అనైతికంగా మనం సాయం సాయాన్ని మర్చిపోయినా తప్పులేదు, కానీ వారి మీద అనైతికంగా బురద జల్లే ప్రయత్నాన్ని మానుకుంటారని, మానుకోవాలని తెలియజేస్తూ.